Hello guys, welcome back to our channel. ఈరోజు నేను మీ అందరి కోసం అన్ని టిఫిన్స్కి సెట్ అయ్యేలాగా నువ్వుల టొమాటో chutneyని చేసి చూపించబోతున్నాను. సో ప్రిపరేషన్ ఎలానో చూసేద్దాము. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసి పాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక two to three tablespoons వరకు నువ్వుల్ని తీసుకోవాలి. ఇందులోనే ఒక సిక్స్ టు సెవెన్ ఎండు మిరపకాయలను కూడా తీసుకోవాలి. ఇవి బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మనం అదే పాన్లో కాస్త ఆయిల్ని పోసి ఒక two to three medium size టొమాటోస్ని తీసుకోవాలి. చూసారు కదా, ఇలా రెడ్ కలర్లో ఉన్న టొమాటోస్ తీసుకుంటేనే ఈ chutneyకి టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఇందులో కాస్త సాల్ట్ ఇంకా పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో లిడ్ క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగా కుక్ అవుతుంది. చూసారు కదా, టొమాటోస్లో ఉన్న వాటర్ కాస్త బయటికి వచ్చి టొమాటోస్ కూడా సాఫ్ట్గా అయ్యాయి. ఈ టైంలో మనము కాస్త కొరియాండర్ని తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వల్ల మనకి ఈ chutneyలో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఫ్రై అయ్యే లోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులు ఇంకా ఎండు మిరపకాయల్ని ఒక బ్లెండర్లోకి తీసుకోవాలి. మనం టొమాటోస్తో పాటు వీటిని వేసుకుంటే ఇవి సరిగ్గా బ్లెండ్ అవ్వవు. సో మనం ముందే దీన్ని పౌడర్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే టొమాటోస్ అయిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, రెడ్ చిల్లీస్ ఇంకా నువ్వులు ఇలా ఫైన్గా పౌడర్ అయిపోయేలాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇందులోకి నేను ఒక త్రీ టు ఫోర్ గార్లిక్ క్లోవ్స్ని యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మనకి ఇప్పుడు టొమాటోస్ ఇంకా కొత్తిమీర కూడా బాగా కుక్ అయిపోయింది కాబట్టి ఇదే బ్లెండర్లోకి మనం దీన్ని యాడ్ చేసుకుంటున్నాము. మనం ముందుగా వేసుకున్న నువ్వుల పొడి ఇంకా టొమాటోస్ బాగా బ్లెండ్ అయ్యేలాగా దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఈ chutneyలో మనం ఏ మాత్రం వాటర్ని యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే మనకు టొమాటోస్లోంచి వచ్చే వాటర్ తోటే ఈ chutney అనేది ఫైన్గా పేస్ట్ అవుతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు మనం ఈ chutneyని బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాము. మీకు కావాలంటే ఇలానే డైరెక్ట్గా టిఫిన్స్ తోటి తినొచ్చు, లేదు అంటే ఇందులోకి పోపును కూడా వేసుకోవచ్చు.
నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే పాన్లో నేను మళ్ళీ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఇందులోకి నేను ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఇంకా కాస్త కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ చట్నీలోకి నువ్వులు ఫ్రై చేసేటప్పుడు ఎండుమిర్చీలని ఫ్రై చేసుకున్నాం కదా, మనం ఇప్పుడు ఈ తాలింపులో కూడా కాస్త ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను కాస్త హింగ్ని యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఈ చట్నీలోకి ఈ యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండి మన నువ్వుల టొమాటో chutney రెడీ అయిపోయింది. ఇది ఏ tiffin తోటైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మీకు కావాలంటే హాట్ రైస్లో గీ వేసుకొని కూడా ఈ చట్నీని తినొచ్చు. నేను ఇక్కడ దోశ వేసి ఈ chutney ఎలా అయిందో మీకు చెప్తాను. మనం రెగ్యులర్గా టిఫిన్స్లోకి పల్లి chutney కానీ పుట్నాల chutney కానీ చేసుకుంటూ ఉంటాము. కానీ అప్పుడప్పుడు డిఫరెంట్గా టేస్ట్ ట్రై చేయాలంటే ఈ నువ్వుల టొమాటో చట్నీని ట్రై చేస్తే మాత్రం టిఫిన్స్లోకి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. మీరు కూడా ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ చేసుకున్నప్పుడు ఈ చట్నీని ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను వేడివేడిగా దోశలు వేసుకొని ఈ చట్నీని టేస్ట్ చేస్తున్నాను. చూసారు కదండి, chutney కన్సిస్టెన్సీ ఎంత బాగుందో, ఇంకా కలర్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు take care and don't forget to subscribe to my YouTube channel. Bye.